చెప్పు బ్రదర్, మోడీ ఇప్పుడు గతంలో కాంగ్రెస్ వాడు గన్ని కట్టినప్పుడు మన రాష్ట్రంలో ఎన్ని ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి? దాదాపు నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాడే కట్టాడు. కొన్ని నిజాం గారు కట్టిర్రు, కేసీఆర్ గారు కాళేశ్వరం అని ఎత్తుకున్నారు. ఓకే, కానీ మోడీ కట్టిన ఒక్క ప్రాజెక్ట్ మీరు ఒక్క రాష్ట్రంలో చెప్పండి. హీరాకుడు, భాక్రా నంగలు, యొక్క నాగార్జున సాగరు, శ్రీశైలము, జూరాల, ఇందిరా ప్రియదర్శిని, జూరాల, నెట్టెంపాడు, యొక్క ఇది మిడ్ మానేరు, అప్పర్ మానే అప్పర్ మానేరు వాళ్ళు నిజాం కట్టారు, యొక్క లోవర్ మానేరు, తర్వాత కడెం రావి నారాయణ రెడ్డి ప్రాజెక్టు, శ్రీపాద ఎల్లంపల్లి, గిన్ని వేలు చెప్తున్నాయి. మోడీ కట్టిన ఒక్క ప్రాజెక్ట్ పేరు చెప్పండి. అరవై నాలుగు ఏండ్లల్లా భారతదేశ స్వతంత్రం వచ్చినాక యా ఏది పదమూడు ప్రధానమంత్రులు యాభై ఆరు లక్షల కోట్ల అప్పు చేసి గిన్ని కట్టారు. నువ్వేదన్నా తీసుకో, మొద పంచవర్ష ప్రణాళికలను పెట్టి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ప్లాన్ పెట్టి దానికి సపరేట్ మేధావుల యొక్క కమిటీలు వేసి ఆ యొక్క సపరేట్ ఫండ్స్ అలొకేట్ చేసి ఏ ఏ రంగంలో భారతదేశం వీక్ ఉందో ఆయా రంగంలో మనం పెట్టుబడులు పెట్టి ప్రైవేట్ వ్యక్తులు అంత పెట్టుబడులు పెట్టే స్థాయిలో లేకపోతే ఆ విధంగా ఈ నవరత్నాలు, మినీ రత్నాలు అని చెప్పి ఎల్ఐసీలు, బిఎస్ఎన్ఎల్, మిధాని డిపోలు, ఇట్లా ప్రతి బి డిఆర్డిఓలు, డిఆర్డిఎల్, డిఎల్, ఈసీఐఎల్, ఇక్రిసాటు, ISRO, Bhabha atomic research centre, Bhilai ఉక్కు కర్మాగారము, ఇట్లా అనేక రంగాల్లో పెట్టుకుంటా పెట్టుకుంటా ఈ స్థాయికి తెచ్చింది కాంగ్రెస్. తినడానికి తిండి లేని దేశము, గోధుమలు ఇంపోర్ట్ చేసుకున్న దేశము, రష్యా నుంచి పాలపొడి ఇంపోర్ట్ చేసుకున్న దేశము. ఓకే, ఇట్లాంటి మాల్ న్యూట్రిషన్ అనేది పిల్లలు పిల్లలు సరిగ్గా పెరగలేకపోతున్నారని, కంటామినేటెడ్ వాటరు యొక్క యొక్క సివర్ యొక్క మన డ్రింకింగ్ వాటర్లో ఆ యొక్క ఇది ఆ సివేజ్ వాటర్ మిక్స్ కావడం వల్ల కలరాలు, యొక్క అనేక అంటురోగాలు, మశూచీలు, లేకపోతే గో ఈ యొక్క దోమల వల్ల ఈ యొక్క మలేరియా, అంటే ఎంత అశుభ్రంగా ఉండే, ఎన్ని రకాల తిండి లేక కరువులు తెప్పించి అంటే ఎంత నాశనం చేసిపోయింది భారతదేశాన్ని బ్రిటిష్ వాడు. ఆ స్థాయి నుంచి ఎలా యొక్క పోలియో మన చిన్నప్పుడు ఎంతమందికి వచ్చేది, ఇవాళ వస్తుందా? పోలియోని ఇరాడికేట్ చేసినాం, మశూచిని ఇరా ఇరాడికేట్ చేసినాం. అనేక యొక్క లాంగ్ టర్మ్ అంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తెస్తే ఏం లేని స్థాయి నుంచి మరి ఇలా కాంగ్రెస్ ఏం చేయలేదనబట్టే మోడీ అన్ని చేసిండు అనబట్టే. మొన్న మొన్నటి మొన్న యూపీఏ యూపీఏ వన్ కానీ టూలో కానీ ఐ మన బేగంపేటలో విమానాశ్రయం ఉన్న విమానాశ్రయం ఉండగా మన శంషాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టాల్సిన అవసరం ఏముండే? మన హైదరాబాద్కే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినాక ఇవాళ శంషాబాద్ హైదరాబాద్ కలిసిపోయిందా లేదా మీరు చెప్పండి. సిటీ ఎంత ఎక్స్పాండ్ అయింది? అవుటర్ రింగ్ రోడ్ కట్టకపో ఆలోచించండి, అవుటర్ రింగ్ రోడ్ కట్టకపోతే, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టకపోతే, మెట్రో రైలు చేయకపోతే హైదరాబాద్ ఎట్లుండేది? హైదరాబాద్ యొక్క రూపురేఖలే మారిపోయినాయి ఈ మూడు ప్రాజెక్టులతోటి. ఎవడు చేసిండు? ఇదే మెట్రో రైలు కడుతుంటే మా యొక్క యొక్క సుల్తాన్ బజార్లో చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి, అవి ధ్వంసం అవుతాయని వ్యతిరేకించిండు కేసీఆర్ గారు. మరి కాంగ్రెస్ వాడు ఏం చేయలేదు చేయలేదు అంటారు కదా, P V Narasimha Rao express highway. Okay, ఇప్పుడు ఈ మూడు పెద్ద ఇరిగే పెద్ద ప్రాజెక్టులు అంటే ఈ మూడు. వరంగల్ ఉంది, ఖమ్మం ఉంది. వరంగల్లో నిజాం గారు ఉన్నప్పుడే మనకు నాలుగు ఎయిర్పోర్ట్లు ఉండే, దుండిగల్ ఒకటి, ఈ యొక్క బేగంపేట ఒకటి, ఇంకోటి యొక్క వరంగల్లో మామునూరులో ఒకటి.
మరి ఇలా వరంగల్ని ఇంకో మనకి సాంస్కృతికం ఉంది, కాకతీయుల యొక్క అనేక చారిత్రాత్మకం ఉంది. మరి వరంగల్ని మనము హైదరాబాద్ దిట్టే తయారు చేయొచ్చు కదా, హైదరాబాద్లో ఒక ఎయిర్పోర్ట్, వరంగల్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టచ్చు కదా. మోడీని ఓడాపుతున్నాడు ఎక్కడ కానీ. పోనీ మోడీ మన దగ్గర కాదు, ఎక్కడ దేశంలో ఎక్కడైనా కట్టిన ఎయిర్పోర్ట్ పేరు చెప్పండి. మన శంషాబాద్ లాంటిది మనకి ఇందిరాగాంధీ పాలెం ఎయిర్పోర్ట్ ఉండగా దాన్ని ఇంట ఇది చేసిండు, ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్. ఈ ఈ వీటిలో వచ్చేది కూడా మొత్తం తీసుకుని దానికి అప్పచెప్తున్నాడు. మోడీ మంచోడు కదా, మనకి మెజరబుల్గా ఏదైనా చేసింది కావాలి. ఏం చేయం కానీ చేసిన మీద బురద చల్లుతాం. ఎంతవరకు కరెక్ట్? కరెక్టా? ఏ కాదు, common sense. Twenty percent of the budget, నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్లో ఏది తొమ్మిది లక్షల కోట్లు మిత్తి కడతామా? అసలు ఎప్పుడు కడతావు? నువ్వు మిత్తే తొమ్మిది లక్షల కోట్లు కడితే మరి ఏడికి పోయినాయి ఈ పైసలు? నువ్వు ఏం తినాలి అంటున్నావు, నువ్వు నీతిమంతుడు అంటున్నావు, మరి వాడికంటే ఎక్కువ కట్టాలి కదా నువ్వు. వేర్ the hundred వంద లక్షల కోట్లు, మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు సంవత్సరం, కేంద్ర బడ్జెట్ నలభై ఐదు లక్షల కోట్లు. అట్లా ఎనిమిదేళ్లలో వంద లక్షల కోట్లు అప్పు చేసినాం. రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ కోసం రిజర్వ్ సొమ్ము దాచిపెట్టుకుంటే అది తీసుకున్నావు. ఆ కంపెనీలను అమ్మి అది లక్షల కోట్ల వర్తది ఐదు వందల కోట్ల గుజరాత్ వ్యాపారానికి అమ్ముతున్నావు. అంటే లక్షల కోట్ల దేశ సంపదని గుజరాత్ వ్యాపారికి అప్పచెప్తున్నావు. దాని ఇండివిజువల్ కంపెనీలను అమ్ముకున్నా, ఒక్కొక్క దాని ఆఫీస్ని అమ్ముకున్నా మనకు వేల కోట్లు వస్తాయి, లక్షల కోట్లు వస్తాయి. అట్లాంటి ఐదు వందల కోట్లకు నీ ఫ్రెండ్లకి ఇస్తున్నావు గుజరాత్ వ్యాపారికి. They ట్యాక్స్లు ఏమో పెంచుకుంటూ పోతున్నావు, మరి కట్టేది ఏం లేదు, ఆమ్దాని లేదు, ఎట్లా బతకాలి సామాన్యుడు? నా దగ్గర పైసలు ఆడితే కదా నేను ట్యాక్స్ కడతా. ఇలా అది ఆ కార్డు గీకే సిస్టమ్ పెట్టినావు. కార్డు గీకే సిస్టమ్లో ఇప్పుడు మళ్ళీ అల్ల అల్ల చేస్తున్నావు. మనకు అలవాటు చేస్తాడు. ఇలా ఏది ఫస్ట్ జియో ఫ్రీ ఇచ్చిండు, జియో అలవాటు అయినాక ఇలా అదే ఈ కార్డు గీకే అలవాటు చేసేసి మాకు డిజిటల్ పే చేసి ఫోన్లో గూగుల్ పే యొక్క ఫోన్ పే చేసి అలవాటు చేసి ఇలా లేకపోతే బతకలేని స్థాయి చేసి ఇప్పుడు మళ్ళీ ఛార్జ్ చేస్తున్నాం. ఇలా వన్ పర్సెంట్ చేసినావు, రేపు టూ పర్సెంట్ చేస్తావు. ఎక్కడికెళ్ళి కడతాం? బ్యాంక్లో ఇవాళ మాకు బ్యాంక్లో పైసలు వేయాలని చెప్తావు, అందరు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేపిస్తావు. ఇప్పుడు బ్యాంక్లో పైసలు తీసినా వేసినా ఇంత అమౌంట్, ఇంత అకౌంట్, ఇంత మినిమం బ్యాలెన్స్ ఉన్నా లేకపోయినా మాకు ఛార్జీలు వేస్తున్నావు. బ్యాంక్ వాడు ఏమో దోసుకొని ఏమో గుజరాత్ వ్యాపారానికి ఇస్తాడు, బ్యాంక్ వాడు ఏమో మా దగ్గర ఇట్లా వసూలు చేస్తాడు. ఇది కరెక్టా? ఇవన్నీ చెప్పండి. మోడీ వల్ల దేశానికి సామాన్యుడికి ఒక్క అదనంగా మనకు లాభమైంది నాకు చెప్పండి. ఏ రంగం అన్నా తీసుకుందాం, విద్య, వైద్యము, యొక్క నీటిపారుదల, వ్యవసాయ రంగం. రైతులు ఎంతమంది, ఏడు వందల మంది చచ్చిపోయారు. వాళ్ళు పండించిన పంటకి వాళ్ళకి కావాల్సిన గిట్టుబాటు ధర ఇవ్వాలంటే కొట్లా కొట్లాడాలి. ఆడ పని చేస్తున్నాడు వాడేమో మన మనదే తక్కువ రాని వీడు ఆడిపోతే వాడు బీహార్ వాడు వచ్చి మన దగ్గర పనిచేస్తున్నాడు, నేపాల్ వాడు వచ్చి గూర్ఖా పనిచేస్తున్నాడు. అంటే bjp పరిపాలించే రాష్ట్రాలు ఎట్లున్నాయో అర్థం చేసుకోండి. దాన్ని బట్టి ఆ దరిద్రం మనకెందుకు తెచ్చుకోవాలి?